గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. పద్మారావు నగర్ సికింద్రాబాద్ నుండి వచ్చింది. మహాలక్ష్మి గారు పంపించారు. నుదుట ధరించే కుంకుమను కంఠానికి కూడా ధరిస్తారు, ఎందుకు అని అడుగుతున్నారు.
కంఠానికి కూడా ధరిస్తారు. ఇందులో తిలక ధారణకు కొన్ని విధి విధానాలు ఉన్నాయి. మగవారు శ్రీ వైష్ణవ సాంప్రదాయమైన శైవ సాంప్రదాయమైన ద్వాదశ పుండ్రములు ధరించాలి. అంటే పన్నెండు. మనకు కనబడుతుంది నుదుట. అలాగే కంఠము చుట్టూ నాలుగు, ఈ భాగం ఈ భాగం ఈ భాగం వెనక రెండు భుజాలు, ఈ భాగం వెనక వెన్నెముక కింది భాగము శిరోభాగం, ఇలా పన్నెండు చోట్ల శ్రీ వైష్ణవులైతే ఊర్ధ్వపుండ్రములు అంటాం. ద్వాదశ ఊర్ధ్వ పుండ్రములు, ఇతరులైతే ద్వాదశ పుండ్రములు. ఇది మగవారికైతే. ఇదే ఆడవారైతే పంచ పంచచ ధారయేత్ అని శాస్త్రం. ఐదు ధరించాలి. ఒకటి నుదుట, ఒకటి శిరమున, ఒకటి కంఠమున, రెండు భుజముల మీద. ఈ ఐదు చోట్ల ఆడవారు ధరించాలి. పిల్లలు ధరించవలసింది ఏడు చోట్ల, అంటే పన్నెండేళ్ళ లోపు వాళ్ళు కంఠము, రెండు భుజములు, వక్షస్థలము, ఉదరము, శిరస్సు. పదహారేళ్లు దాటి ఉపనయనం అయి వివాహము సమాశ్రయణము కానివారు ధరించవలసింది తొమ్మిది చోట్ల. అంటే మామూలుగా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఉదరం మీద మూడు ఉంటాయి, వక్షస్థలము ఇక్కడ మూడు, తొమ్మిది. ఇలా తొమ్మిది, ఏడు, ఐదు, పన్నెండు, మూడు, ఐదు రకములుగా ఉంటాయి. ఇవన్నీ మన శరీరంలో ఆయా పనులు చేయటానికి పరమాత్మ ఆయా రూపంలో ఆవేశించి ఉండే స్థానాలు. హయగ్రీవ కంఠం మే పాతు అంట. మనకు కవచాలు ఉన్నాయి. నారాయణ కవచం, నృసింహ కవచం, విష్ణు కవచం, హయగ్రీవ కవచం, ఏదైనా కవచం. కవచము అంటే మనం ధరించేటువంటి రక్షణకు సాధనం శరీరంలో. అవి నామాలుగా ధరిస్తాం. కంఠమైతే హయగ్రీవ స్వామి గ్రీవం కాబట్టి. అదే ఉదరము అంటే పద్మనాభుడు. అదే బాహువులు అనుకుంటాం సామాన్యంగా, దీనికి మనకు మురారి అంటాం ఒక్కొక్క పేరుతో. అదే ఉదరం కాకుండా హృదయం దాకా వెళుతాం శ్రీవత్సవక్షాహ.
ఇలా ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క పేరుతో పరమాత్మ ఆవేశించి ఉంటాడు. ఇవి పరమాత్మ నివాసాలు. ఇక్కడ పరమాత్మ ఈ రూపంలో ఉంటాడని తెలియజేయటానికి ఆ ప్రాంతంలో మనం తిలకం ధరిస్తాం. కొందరు ముఖాన్ని చూడలేరు, కొందరు కంఠాన్ని చూడలేరు, కొందరు ఉదరాన్ని చూడలేరు, కొందరు వక్షస్థలాన్ని చూడలేరు, కొందరు బాహువులను చూడలేరు. వారు మన శరీరంలోని ఏ భాగాన్ని చూచినా అది శరీరము, అవయవాలనేటువంటి భావన తొలగి పరమాత్మకు నిలయాలు, పరమాత్మ నివాసాలు అనేటువంటి ఒక భక్తి రసభరితమైన భావన కలిగితే మన హృదయం ఎదుటివారి మీద నమస్కరించాలనేటువంటి భక్తి భావంతో నిండుతుంది. అప్పుడు ఇతరమైనటువంటి దుష్ట సంస్కారాలు మనలో నశిస్తాయి, సద్భావనలు అంకురిస్తాయి. ఇది తిలకధారణలో.